ఇప్పుడున్న ప్రభుత్వం గురించి మీ అభిప్రాయం చెప్తారు.
నా ఒపీనియన్ అంటూ ఏం లేదండి. బావుంది. అన్ని విధాలా బావుంది. అంటే మేము ఫస్టు దేనికైనా ఆఫీసుల చుట్టూ తిరగవలసొచ్చేది. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చిన తర్వాత మాకు చాలా బావుంది.
ఇప్పుడు ఇక్కడ గెలిచింది గద్దె రామ్మోహన్ రావు గారు కదా, ఆయన ఎప్పుడైనా వచ్చి మీ సమస్యలు తెలుసుకున్నారా?
లేదండి. మామూలుగా రావటం అంటే వస్తారు. ఎవరైనా వస్తారు. ఓట్లు అడగటానికో, దేనికో వస్తారు. కానీ మాకిలా ఇంటింటికి తిరిగి సర్వే చేసి, సురక్ష అని ఇంకా వేరే వేరే ఏదైనా కానివ్వండి, వచ్చి చేసిన వారు ఎవ్వరు లేరు మాకు. ఈయనే బావుంది. అవినాష్ గారు తీసుకొచ్చారు. దుర్గా గారు అన్నీ చూసుకుంటున్నారు మాకు.
ఈ ప్రభుత్వంలో మీరు పొందిన పథకాలు ఏమని చెప్తారు?
అమ్మఒడి వస్తుందండి. ఇంటి పథకం, ఇల్లు ఇచ్చారు మాకు పట్టా. మళ్ళీ అన్నీ ఇప్పుడు మెడికల్ క్యాంప్ కానివ్వండి, ఇంటింటికి వాలంటరీ వ్యవస్థ కానివ్వండి, బాగుంది మాకు. అన్ని పథకాలు వస్తున్నాయి ఇంటి దగ్గరికి.
అంటే ఇప్పుడు కొందరు వాలంటీర్లు మంచిగా చేయట్లేదు అన్నారు కదా,
అలా ఏం లేదండి. మాకు బాగా రెస్పాండ్ అవుతారు మా వాలంటరీ మట్టుకి. అన్నీ చక్కగా గ్రూప్ చేసి చక్కగా పెడతారు. ఇంటికి వస్తారు ఫస్ట్. పర్ డే వస్తారు.
మీరు ఎవరికి ఓటేస్తారు ఈసారి?
మేము జగనన్న అండి. ఇప్పుడు ఎమ్మెల్యేగా అవినాష్ గారికి వేస్తాం మేము ఓటు.
ఎమ్మెల్యే ఎందుకు అవినాష్ గారిని గెలిపించుకుందాం అనుకుంటున్నారు?
మాకు పథకాలు బాగా వచ్చాయి. మాకు దగ్గరుండి చూసుకుంటున్నారు ఫస్ట్. దగ్గరుండి చూసుకుంటున్నప్పుడు ఎవరు కావాలనుకుంటాం అంటే దగ్గరుండి చూసుకునే వాళ్ళని కదా కావాలనుకుంటాం. అందుకనే ఎమ్మెల్యేగా అవినాష్ గారిని కోరుకుంటున్నాం మేము.